సార్ జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీపై విషయం కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే నడుస్తూ ఉంది, కొంత ఉత్కంఠ నడుస్తూ ఉంది సార్ ఈ మధ్య కాలంలో. ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఏడుస్తున్నాడా? ఈ ఏడుపు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏడ్చుంటే చాలా బాగుండేది. ఎందుకంటే pawan kalyan లాంటి మహానుభావుడు, pawan kalyan అంటే తన కష్టపడిన సొమ్ము పంచే పేద ప్రజలకు పనిచేసినటువంటి మహానుభావుడు విశాఖ పర్యటనకి వెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు నువ్వు పోలీసులు పెట్టి అడ్డుకున్నప్పుడు, కరెంటు కూడా తీసేసి అతన్ని జన సైనిక సైనికుల్ని భయభ్రాంతులకు గురి చేసినప్పుడు ఏ ఆ రోజు ఈ ఏడుపు గుర్తురాలేదా? అలాగే pawan kalyan గారు చంద్రబాబు నాయుడిని జైల్లో వేసినప్పుడు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు నీ అబ్బ జాగీరిలాగా బోర్డర్లో ఆంధ్రప్రదేశ్ ఏదో నీ అబ్బ జాగీరిలాగా బోర్డర్లో pawan kalyan గారిని ఆపేసి నిర్బంధించినప్పుడు అప్పుడు గుర్తురాలేదా ఏడుపు? ఎంత అన్యాయంగా పరిపాలన చేసావు జగన్మోహన్ రెడ్డి. ఏ నీ సహచర మంత్రి నీ రెడ్డి నీ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ ఎమ్మెల్యే, అతను ఫస్ట్ రాజకీయంలో బురద బురద మాట్లాడింది, బురద చల్లింది, నీచమైన నీచాతి నీచంగా ఫ్యామిలీని తిట్టింది, లంచా కొడక pawan kalyan తిట్టినప్పుడు ఆ వెధవని తీసుకెళ్ళి ఆఫీస్ తీసుకెళ్ళి చెప్పు తగిందాక పటా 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 కొట్టి ఇది కరెక్ట్ కాదురా అన్నప్పుడు నువ్వు ఏడ్చే ఏడుపుకు అర్థం ఉండేది. అలాగే ఏ బోరుగడ్డ అనిల్ అనేవాడు పిచ్చి కుక్కలాగా ఆంధ్రప్రదేశ్ మీద పడి ఎవరిని పడితే వాడిని కరిసేస్తూ చంద్రబాబు నాయుడిని లోకేష్ని చంపేస్తాను అంటూ, pawan kalyan గారిని చంపేస్తానంటూ వాళ్ళ పిల్లల్ని మానభంగం చేసేస్తానన్నప్పుడు ఆ వెధవని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టుంటే మీరు ఇవాళ ఏడ్చే ఏడుపుకి అర్థం ఉంటుంది, సెక్యూరిటీ లేదని. మూడోది రోజా మీ మంత్రి మీ రెడ్డి pawan kalyan గారు కానీ మా మన మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీలో ఎవ్వరూ కూడా ఏ సహాయం చేసినట్టు లేదు అని చెప్పి ఉచ్చనీచాలు లేకుండా ఉచ్చనీచాలు లేకుండా బరి తెగించి అడవి పంది లెక్క బుడ్డగించి అందరినీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు గబక్కన దాని నోట్లో ఏదైనా పెట్టి ఆపి ఉంటే మీరు ఈరోజు ఏడ్చిన ఏడుపుకి అర్థం ఉంది. సెక్యూరిటీ మీరు ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? ఈవేళ ఏడ్చి ఏం ప్రయోజనం జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఎలాంటి పాలన చేస్తే తిరిగి అదే రిటర్న్ వస్తుందని మీకు తెలియదా? మరి ఈ రోజు అంటున్నారే ఏమని, మళ్ళీ రేపు మేమే వస్తాం, మరి ఆ రోజు గుర్తులేదా తర్వాత వీళ్ళు వస్తారని? నీ తర్వాత వీళ్ళు వస్తారని గుర్తులేదా? ఎందుకయ్యా నీకు ఆ ఏడుపు? హాయిగా ఉంది. అందులో నువ్వు వచ్చింది ఎలాంటి ప్లేస్కి? ఎన్నికల కోడ్ ఉన్నటువంటి ప్లేస్కి. అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలేదని ఏడ్చి ఏం ప్రయోజనం జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, pawan kalyan వీళ్ళందరూ కలిసి మ్యూజికల్ షో పెట్టుకున్నప్పుడు లేని పర్మిషను ఈయన ప్రజా సమస్యలపై రైతుల కోసం పోరాడినప్పుడు వస్తుందా సార్ పర్మిషన్ సమస్య?
అది మ్యూజికల్ నైట్ ఎంటర్టైన్మెంట్, ఇది రాజకీయ కుట్ర. లేకపోతే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు పర్యటన
అంటే రైతుల పక్షాన్ని మాట్లాడడం కుట్ర అంటారు.
అదే వెళ్ళకూడదు నువ్వు.
ఎన్నికలు కూడా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తావు నువ్వు?
ఉమ్.
నువ్వు ఎప్పుడన్నా ఎవరినన్నా పంపించావా ఎన్నికలు కూడా ఉన్నప్పుడు? చంద్రబాబు నాయుడు నెలనిచ్చావా, లేకపోతే మన pawan kalyan గారిని నెలనిచ్చావా? అసలు వాళ్ళకి ఎప్పుడైనా సెక్యూరిటీ ఇచ్చావా? ఇవాళ ఏడ్చి ఏం ప్రయోజనం అంట? ఇప్పుడు నువ్వు నిజాయితీగా నీతిగా మంచిగా పరిపాలన చేస్తుంటే ఈవేళ ఈ పరిస్థితి రాదు. అసలు నువ్వు వెళ్ళకూడని దానికి వెళ్ళి ఏడిస్తే ఏం ప్రయోజనం జగన్మోహన్ రెడ్డి గారు?